నాన్నగారు, కచేరీ బాగా జరిగిందా? కచేరీకి నేను రాకపోవడానికి కారణం అక్క
వద్దు, సంజాయిషీను నేను వినదలుచుకోలేదు. నాకేం చెప్పొద్దు. నువ్వు విసురు, ఒళ్ళంతా మండిపోతుంది.
నాన్న, అక్కడ కొన్ని గుడిసెలు మండిపోయి మసైపోతుంటే.
నాకనవసరం. చెప్పిందే చెప్పే నీ గుడిసెల ఘనాపాఠం నా చెవిన పడదు. ఇంకేం చెప్పొద్దు, నాకు తలనొప్పి.
మీరు సహస్ర ఘనాపాటి కదా, మీకు వినపడదు. కారణం వింటానికే మీకు తలనొప్పి. కారణం చెప్పకపోతే నాకు తలే పగిలిపోతుంది. వినేవాళ్ళు వింటే చాలు. వదిన, నీకైనా వినపడుతుందా లేదా? ఇన్ని సంవత్సరాలుగా ఒక్కసారి తప్పకుండా నేను కచేరీకి వెళ్తున్నానా లేదా? ఈసారి వెళ్ళకపోవడానికి కారణం ఉంటుందా ఉండదా? అది వినాలా అక్కర్లేదా? ఊరి చివర పూరు గుడిసెలకి అసలు గుడిసెలే ఉంటాయన్న విషయాన్ని చూడగానే సాయం చేయడం నా ధర్మం అనిపించింది, చేశాను తప్ప. కళ్ళ ముందు కాలిపోతున్న జీవితాలను చూస్తూ పాట పాడేందుకు మనసులా వస్తుంది వదిన. పది మంది మనుషులు హర్షించే పని చేస్తే ఆ దేవుడు కూడా హర్షిస్తారంటారే, మరి ఈయన? నువ్వు చెప్పు వదిన, అసలు నేను చేసిన తప్పేమిటి?
సరే, తప్పైనా ఒప్పైనా జరిగిందేదో జరిగిపోయింది. భోజనాలు పెడతాను, రండి కూర్చోండి. మామగారు మీరు రండి.
వద్దమ్మా వద్దు. వాడు చేసిందే ధర్మమని వాడికి అంత గట్టిగా అనిపిస్తే మనిషి కర్మానికి వృత్తి ధర్మానికి తేడా తెలియకుండా వాడిని పెంచిన పాపానికి జరిగిన దైవధిక్కారానికి నేను రెండు రోజులు ఉపవాసం ఉంటాను. రెండు రోజులు ఎందుకో తెలుసా? వాడికి నాకు చేర్చి. ఈ రోజు జరిగింది సామాన్యమైన కచేరీ కాదమ్మా, రామాలయంలో కచేరీ. ఆ
వదిన, నాకు అన్నం వడ్డించు.
నాన్నగారు భోజనానికి రా.
నేను భోజనం చేస్తాను వదిన. ఏ నాకు వడ్డించవా? నేనేం తప్పు చేశానని ఉపవాసం ఉండాలి? పొరుగు వారికి సాయపడటం కూడా తప్ప? చీమ వెంట వెయ్యి చీమలు పడతాయి, కాకి చస్తే వంద కాకులు కొడతాయి. జ్ఞానం ఉన్న మనిషి మాత్రం కళ్ళు మూసుకుని భక్తి పాటలు పాడాలా? ఏ దేవుడు చెప్పిన ఉపదేశం ఇది? ముఖ్యంగా మన దేశంలో కావాల్సింది గాన కచేరీలు కాదొదినా, జ్ఞాన కచేరీలు. తప్పు చేస్తే తండ్రి మందలిస్తాడని భయపడే కొడుకే మంచి చేస్తే వెను తడతాడని ఆశపడతాడుగా. కానీ కానీ నా విషయంలో నాన్న, నేను తింటాను వదినా, కడుపు నిండా తింటాను. నేనెందుకు మానేయాలి భోజనం?
పెద్ద ఆయనకు ఒక్క మాట అంటే రక్తపోటు పెరిగిపోతుంది. స్నానం అయిందా? ఎదిగిన పిల్లలు ఉన్నారంటే బుద్ధి తెలిసి పెద్దవాళ్ళ మనసు నొప్పించకుండా మెలగాలి. తొడుక్కురండి. అన్నీ ఎంతకాలం చెప్పుకు తిరుగుతాం? ఎవరి దారులు వాళ్ళవి, ఎవరి బ్రతుకులు వాళ్ళ. పంచి కావాలా? అతని సంగతి మీరు కూడా పట్టించుకోకుండా ఇలా కుదమరాయిలా నించుంటారేమిటండి?
ఇప్పుడా వచ్చేది?
ఏ మీరెప్పుడొచ్చారు?
ఎప్పుడు వచ్చానంటావు? నేనే చెప్పాలా? ఇక్కడ ఉన్న చెట్లు చెప్తాయి, రాలిన పువ్వులు చెబుతాయి.
మీకు ఊపిరాడకపోతే కాపాడేదెవరు? ఇక నవ్వాపరా, నేనేం చెప్పినా మీకు నవ్వులాటగానే ఉంటుంది. నిజమండి, మొన్న మా ఫ్రెండ్స్ ఇద్దరు సైకిల్ మీద ఇలాగే డబుల్స్ వెళ్తుంటే పోలీసులు పట్టుకున్నారట. అలాగే మన ఇద్దరు ఇప్పుడు పట్టుకున్నారనుకుంటే అప్పుడు మనం మరి
నాన్నగారు, ఈ అమ్మాయి లలితని.
ఏ అంటుకోవచ్చుగా.
ఎలాంటి ఇల్లిది చూడు గాయత్రి. పూజ గదిలో మీ అత్తయ్యకు ఒక చోటు ఇవ్వకపోయినా ఈ నట్టింట్లో ఈ ఉయ్యాలనే పూజ సింహాసనం చేసి ప్రతిరోజు ఆరాధిస్తున్నా. ఒక వరలక్ష్మి వ్రతం రోజు సాక్షాత్తు లక్ష్మీదేవిలా అలంకరించుకుని పూజ కార్యక్రమం ముగించి నా కాళ్లకు నమస్కరించి ఉపవాసం అలసటలో ఉయ్యాల్లో విశ్రమించింది నా భవాని.
ఊగుతున్న ఉయ్యాల ఆగిపోయింది. నా భవానీ శ్వాస కూడా ఆగిపోయింది. ఆమె ఆదర్శాల మేరకు నేను నా ధర్మానికి కట్టుబడి అగ్నిహోత్రుడిలా బతుకుతున్నాను. అలాంటి ఈ ఇంట లక్ష్మి నడయాడిన ఈ నట్టింట
ఏమయ్యా సూర్య, ఇలాంటి పని చేసావు?
ఏమిటి వదినా?
లలిత ఒక హరిజన అమ్మాయని నాతో చెప్పలేదే, ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచావయ్యా?
ఇందులో దాచేదే ఉంది వదినా, అదొక పెద్ద విషయంగా తీసుకోలేదు నేను. ఆ అమ్మాయి అందంగా ఉంటుంది, పైగా మంచిది, అందుకే ప్రేమించడం తప్పు కాదనుకున్నాను, అంతే.
అంతేనా? ఎవరికైనా అంతే కావచ్చయ్యా, కానీ బిలహరి గణపతి శాస్త్రి గారి సంతానానికి అది అంతే కాదు, అంతులేనంత.
అంటే అంటే ఇప్పుడు ఏమంటావు వదినా?
నీ విషయంలో ఆ పిల్ల హరిజనుల పిల్లని తెలియక నిన్ను ప్రోత్సహించడం తప్పైతే అందుకు నన్ను క్షమించు.
వదినా
ఈ ఇంట్లో పెళ్లి కావలసిన తులసి మొక్కలాంటి చెల్లెలుంది. సంప్రదాయ చందనవనంలో పండిపోయిన మహావృక్షం లాంటి మీ నాన్నగారు ఉన్నారు. అలాంటి ఇంట్లో అప్రియమైనవి ఏం జరిగినా అప్పుడు నా ధర్మం. చూడు బాబు, నేను ఇంటికి పెద్ద కోళ్ళు మాత్రమే కాదు, తల్లి తర్వాత తల్లిని.
వదినా
బాబు సూర్యం, నన్ను క్షమించు, ఈ విషయం ఇంకేం మాట్లాడుకు. కొడుకు లేని లోటు మీ వల్ల నాకు తీరిపోయింది. ఇటు తిరగండి. మూగబ్బాయి కదా అని మృదంగం నేర్చుకోమని మీ నాన్నగారు పంపిస్తే అత్తెరైన ఆ మూగ నోటితో నాదస్వరం నేర్చుకొచ్చి నిలబడ్డారు. చెయ్యి. మీ తమ్ముడిప్పుడు అత్తెరి హరిజన అమ్మాయిని పెళ్లాడుతూ తప్పేమిటి అంటున్నాడు. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కాస్త చెప్పరేమిటండి? అభిప్రాయం చెప్పమంటే అలా వెళ్ళిపోతారేమిటి?
సార్ కారు ఆపండి సార్, సార్ దయచేసి కారు ఆపండి సార్, సార్ కారు ఆపండి సార్. సార్ మా వాడు ఎలక్ట్రిసిటీ పోల్ మీద పడిపోయాడండి. పాతపట్నం ఆసుపత్రికి తీసుకెళ్ళండి గారు, కారులో తీసుకెళ్తారండి.
పండుందిగా,
బండ్లో అయితే ఆలస్యం అయిపోతుందండి, రక్తం పోతుంది సార్. సార్ దయచేసి తీసుకెళ్ళండి సార్. సార్.
మాకు కచేరీకి టైం అయిపోయింది. ఆలస్యంగా వెళ్ళడం నాకు అలవాట్లేదు. అదిగో ఆ బండి ఎక్కించారుగా మీ వాణ్ణి. ఏమి గాబరపడకు, భగవంతుడు.
నాన్నగారు, మనం
సూర్యం కూర్చో. డ్రైవర్. భవానీ, నీ కొడుకు గురువును మించిపోయాడు. గురువు గుండెల్ని తన్ని తరిమేసేటంతగా మించిపోయాడు. సంతోషించు, సంతోషించు.
ఏమండి, సాయంత్రం పోల్ మీద నుంచి కింద పడిపోయాడే ఆ లైన్ మ్యాన్ ఎలా ఉన్నాడు?
చచ్చిపోయాడండి.
చచ్చిపోయాడా?
అవునండి, అరగంట ముందు తెచ్చుంటే బతికేవాడని చెప్పారండి డాక్టర్.
ఆడి చావుకి బతుక్కి అరగంట దూరం అన్నట్టు అయిపోయిందండి. ఇక దేవుడే ఆడి పెళ్ళాన్ని పిల్లల్ని ఆదుకోవాలండి.
ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యమక్షయం పరమం శివం. రాత్రంతా ఎక్కడుండి వస్తున్నావు? మైలపడి వస్తున్నావా? అదేరా, ఆ అంటరాని దాంతో గడిపి మైలపడ్డావా అని అడుగుతున్నాను.
నాన్న, సూర్య నమస్కారం చేస్తున్న నోటితోనే సూర్యాన్ని దుమ్మెత్తిపోయకండి. నాకన్నా మీ మనసులోనే అంటరాని ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. క్షమించండి, నేను ఎక్కడికి వెళ్ళానో మీరు ఊహించలేరు కూడా. కరెంటు పోల్ మీద నుంచి కింద పోతే అడవిలో దిక్కు లేకుండా మనం వదిలేశామే, ఆ వ్యక్తి ఆసుపత్రిలో చచ్చిపోయాడు. అది మీరు తెలుసుకోవాలి.
అలాగా
అలాగా అన్నంత మాత్రాన పోయిన మనిషి తిరిగి రాడు నాన్న. భగవంతుడు ఉన్నాడు, పొండని పంపేశారే, మరి ఏ భగవంతుడు అతను కాపాడలేదే? అరగంట ముందు అతని ఆసుపత్రికి చేర్చగలిగిన వాడే అతని పాలిట భగవంతుడై ఉండేవాడని డాక్టర్లు చెప్పారు. ఇది కూడా మీరు తెలుసుకోవాలి.
సూర్యం, అందులో ఏమన్నా అర్థం ఉందంటావా? చావు పుట్టుకలు కర్మఫలాలు. ఆ మనిషికి ముగింపలా వ్రాసిపెట్టుంది, ముగిసిపోయింది.
నాన్న, మీ కర్మ సిద్ధాంతానికి ఎదురులేకపోవచ్చు, కానీ సంగీతమే సర్వస్వం అనుకునే ఈ మూర్ఖ సిద్ధాంతం నుంచి బయటపడండి. మనిషి పట్ల మనిషికున్న ధర్మం కన్నా ఈ సంగీతం గొప్పదేం కాదు.
నా ధర్మం నాకు బాగా తెలుసురా. భగవంతుడి సేవ కన్నా ధర్మం లేదు, సంగీతం కన్నా భగవంతుడి సేవ మరొకటి లేదు.
అయితే చచ్చిపోయిన అతని మరణానికి మన బాధ్యత లేదంటారా?
వాడెవడో చావడానికి మనమెలా కారణమవుతావురా? నన్నే
మీ ముందు అందరూ మూగవాళ్ల పడుంటారనుకుంటున్నారు, కానీ కానీ నాకు నోరుంది, న్యాయాన్యాయాలు మాట్లాడి తీరతాను.
ఇంతకీ ఏమంటావు?
మీరు ఊ అనే ఒక్క మాట ఉంటే అతను బతుకుండేవాడు. మీరు అనలేదు, నేనైతే అనుండేవాడిని. కానీ ఎలా? నేను కొడుకుని, తండ్రిని కానీ. కాబట్టి అతని చావు కారణం మీరు. మీరే అతన్ని చంపారు. మీరు ఒక హంతకుడు.
కన్న తండ్రిని దుర్భాషలాడేంత పెద్దవాడివైపోయావా నువ్వు?
వదిన, నువ్వు కొట్టినా చంపినా ఇది మాత్రం నిజం. ఒక ఆడదాని అనాథన చేసి ఆ పసివాళ్ళని దిక్కులేని వాళ్ళని చేశావే, అది మహాపాపం. ఆ పాపానికి నేను బాధ్యుణ్ణి. అది నన్ను జీవితాంతం దహిస్తూనే ఉంటుంది.
పలుమారు చిరకాలము పలుమారు చిరకాలము పరమాత్ము.
నమస్కారం గురుగారు.
నువ్వు పాడిన రాగం ఏమిటో తెలుసా బాబు?
వినికిడి జ్ఞానమే తప్ప విజ్ఞానం లేనివాణ్ణి. నాకు ఆ రాగం పేరు తెలియదు గురుగారు.
మొహం చూస్తే బ్రాహ్మణులా ఉన్నావు, బ్రాహ్మడివేనా?
అవును గురుగారు, తల్లావజ్జల వారి అబ్బాయిని, కాశ్యప గోత్రం.
మరి జంధ్యం వేసుకోలేదే?
ఇంకా ఉపనయనం కాలేదు. చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. బ్రహ్మోపదేశం చేసి జంధ్యం వేసే దిక్కులేని వాణ్ణి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తోऽస్త్యనుగృహ్ణन्तు సుముహూర్తమస్తు. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్. ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్తు ముహూర్తోऽస్తు.
వదినా, ఉపనయనం చేస్తున్నారే, ఆ అబ్బాయి ఎవరు?
ఏమో నాకు తెలియదు సూర్యం. ఎవరో బీదబ్బాయట. ఉదయాన్నే ఇంటికి తీసుకొచ్చి గబగబా బ్రహ్మోపదేశానికి ఏర్పాట్లు చేయించారు.
ధూమ్ ధామని గొప్పగా చేస్తున్నారే, అబ్బాయి పేరు?
అది మంచి రాగం పేరే, చారుకేసి. ఆ చారుకేసి.
చారుకేసి.
చారుకేశ శర్మ అహంభూ అభివాదయే.